నమస్తే అన్నో బ్యాచులర్ బేర్స్. నమస్తే గాని ఎక్కడికి వెళ్ళావురా, ఏంటి కథలు? మా దగ్గర కథలు ఏముంటాయన్నా, చేపలు పట్టుకునేటోళ్ళమే. సరే గాని అక్కడ ఏం చేస్తున్నారా, వాళ్ళందరూ గుంపుగా ఉన్నారు. ఇసురు వాళ్ళకి బొంతలు పడుతున్నాయంటానా, అందుకోసమనే వాళ్ళందరూ అక్కడ ఉన్నారన్నా. ఇసురు వాళ్ళకి బొంతలు పడుతున్నాయా? ఓసారి చూపించరా ఎలా పడుతున్నాయో చూస్తాం మేము. రైట్ సైడ్ వల పట్టుకొని ఉన్నాడు కదన్నా, ఆ వల పట్టుకుని అతనే మా మామ, అతనే వల పట్టుకొని వేస్తున్నాడు మా. చూస్తున్నారు కదా వల అయితే దొంగలాగా ఎలా పట్టుకొని వెళ్తున్నాడో. ఇప్పుడు చేపలకైతే వల వేస్తాడో చూడండి. అన్న వల ఎలా తీసుకుని వెళ్తున్నాడో. అక్కడ అయితే బొంతలు కనిపించాయి. అగో అలా వేయాలి మామ, ఇసురు వల అంటారు దాన్ని. ఆ వల వేసిన తర్వాత మెల్లిగా వల అయితే లాగాలి. లాగిన తర్వాత అక్కడ ఏం పడతాయో మనం చూడాలి. ఫైనల్గా మా మామ అయితే వల అయితే బయటికి లాగేశాడు. మామ లాగిన తర్వాత మా మామ వలలోనైతే చేపలు ఉన్నాయి. ఏం చేపలు ఉన్నాయో దరికి వచ్చిన తర్వాత చూద్దాము. చాలా ఎక్కువ చేపలే పడ్డాయి, చూద్దాం. మామ పరిగెట్టి పరిగెట్టి వెళ్తున్నాడు హడావుడిగా. మామ ఏం చేపలు పడ్డాయి మామ అనేసరికి అయితే చాలా ఆనందంగా అయితే ఉన్నాడు మా మామ. ఎందుకంటే వలలో చాలా చేపలు పడ్డాయి. దగ్గర మనం చూస్తున్నాము ఇప్పుడు ఎన్ని, సో ఒక నాలుగు ఐదు చేపలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు చేపలు అయితే పడ్డాయి మామ. వాటి పేరు బొంతలు అంటారు. చూస్తున్నారు కదా లైవ్లో బ్రతికే ఉన్నాయి. ఈ చేపలు తీసుకెళ్ళి అయితే మనం అయితే అమ్ముకోవాలి మామ. ఎక్కడంటే మన ఫిషింగ్ హార్బర్ అవ్వచ్చు, లేదంటే మన ఎక్కడైనా బజార్లో కానీ ఎక్కడైనా అమ్ముకోవచ్చు మామ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నాకు లైక్ కొట్టండి మామ. ఇంతకంటే మంచి వీడియోలు, దీనికంటే ఎక్కువ ఉండే వీడియో.